Welcome to iNews channel. Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలోని రాజావీధి శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నిమజ్జనం అంగరంగ వైభవంగా చేపట్టారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు భాస్కర స్వామి మాట్లాడుతూ రాజావీధి శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటి దినం నుండి ఐదవ రోజు నాడు వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా నిమజ్జనం కార్యక్రమాన్ని సైతం వందలాది భక్తులకు అన్న ప్రసాదాలు ఎటువంటి లోటు లేకుండా చేయించామన్నారు. అలాగే అనేక పూజలు నిర్వహించి స్వామివారి కృప దయను భక్తాదులకు శ్రీ దత్త ఉపాసకులు భాస్కర స్వామీజీ కపిలేశ్వరం దుర్గామాత దేవస్థానం పీఠాధిపతి అందించడం జరిగిందన్నారు. అనంతరం శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ మండపం వద్ద హోమం నిర్వహించి పూర్ణ ఆహుతి చేయించడం జరిగింది. దానితో నిమజ్జనం ఉత్సవ భక్తుల మధ్య నిమజ్జనానికి బయలుదేరిన రాజావీధి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నిమజ్జనం చేసినట్లు శ్రీ దత్త ఉపాసకులు భాస్కర స్వామీజీ కపిలేశ్వరం దుర్గామాత దేవస్థానం పీఠాధిపతి తెలిపారు.
పేపర్ బయట పెడితే అందరూ కూర్చుని అందరూ చెప్పండి. మమ పాంచానిక దీక్ష గణపతి హోమం కరిష్యే. ఒక్కసారి మీ తల్లి తండ్రికి దండం పెట్టుకోండి. ఈ జన్మ నాకు ఇచ్చావు, ఈ గణపతి హోమం దగ్గర కూర్చున్నాను, మళ్ళా జన్మ నాకు ఇలాంటి మంచి కార్యాలు చేస్తాను అని మొక్కండి. దానం కొద్దీ పిల్లలు, అమ్మ నువ్వు జడ ముడేసుకోవాలి, అమ్మ పాప జడ ముడేసుకోవాలి, అలా ఎడబోసుకోకూడదు. ఎడబోసుకుంటే రాక్షసులు వస్తారు ఇక్కడికి. చిన్న ముడేసుకో, లాస్ట్ ముడేసుకో. గణపతి మంత్రం చెప్తా ముందర ముందర
గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనామవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిస్సేదసాదన స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనామవస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిస్సేదసాదన స్వాహా. ఓం శ్రీం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గం గణపతయే పరపరద స్వాహా. కుడుములు కూడా వేయండి అమ్మా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గం గణపతయే పరపరద సర్వజనం మే స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గం గణపతయే పరపరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లాం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం వినాయక సిద్ధాచార్యాయ స్వాహ. ఓం విరూపాక్ష సిద్ధాచార్యాయ స్వాహ. ఓం బ్రహ్మణ్య సిద్ధాచార్యాయ స్వాహ. ఓం రాజాధిరాజ సిద్ధాచార్యాయ స్వాహ. ఓం వరద సిద్ధాచార్యాయ నపదయే వరవరదయనం మే సమానయ స్వాహ స్వాహ. ఓం సర్వభూతాత్మ సిద్ధాచార్యాయ స్వాహ. ఓం బాలచంద్ర సిద్ధాచార్యాయ స్వాహ. ఓం శూర సిద్ధాచార్యాయ స్వాహ. ఓం శ్రీం అమ్మ కట్టలేండి.
మగవాళ్ళందరూ పట్టుకోండి, ఆడవాళ్ళు అలా చేయి చేయి పట్టుకోండి. పూర్ణావతోత్తమాన్ సర్వమేవాప్నోతి.
ప్రతిష్టతే నమః స్వాహ. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తమస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కి, వరసిద్ధి వినాయక స్వామి కి, వరసిద్ధి వినాయక స్వామి.